ఈరోజు 82వ క్విట్ ఇండియా దినోత్సవం. 82 సంవత్సరాల క్రితం 1942వ సంవత్సరం ఆగస్టు 8వ తారీఖున జాతిపిత మహాత్ముడు ఆంగ్లేయులకు ఒక అల్టిమేటం ఇచ్చాడు. క్విట్ ఇండియా, భారతదేశాన్ని వదిలి వెళ్ళిపోండి అని ఆంగ్లేయులకు అల్టిమేటం ఇచ్చాడు. మరుసటి రోజు కొన్ని లక్షల మంది మహాత్ముని పిలుపొందుకొని క్విట్ ఇండియా నినాదాలతో దేశవ్యాప్తంగా రోడ్ల మీదకి వచ్చారు. ఇది ఒక మహోద్యమ రూపం దాల్చింది. ఆంగ్లేయులు అనేక మందిని అరెస్ట్ చేసి జైలులో పెట్టారు. మహాత్మా గాంధీ, పండిట్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, నీలం సంజీవ్ రెడ్డి ఇలాంటి అనేక మంది నాయకులను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. కానీ రోజు రోజుకు ఆ ఉద్యమం పెరిగిందే తప్ప తగ్గలేదు. ఒక ఉద్యమ స్ఫూర్తి తీసుకుంది. చివరికి 1947 ఆగస్టు 15న ఆంగ్లేయులు భారతదేశం నుండి వదిలి వెళ్ళక తప్పలేదు. ఆ విధంగా భారత స్వాతంత్ర ఉద్యమ చరిత్రలో క్విట్ ఇండియా ఉద్యమం ఒక మహోజ్వలమైన పాత్ర పోషించింది. ఆ యొక్క క్విట్ ఇండియా ఉద్యమం ఈరోజు 82వ క్విట్ ఇండియా దినోత్సవం. ప్రస్తుతం దేశంలో గాంధేయవాదులకు గాడ్సేవాదులకు మధ్య సైద్ధాంతిక పోరాటం జరుగుతూ ఉంది. క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో మరొక్కసారి కాంగ్రెస్ శ్రేణులు, భారత ప్రజానీకం మరో స్వాతంత్ర పోరాటానికి సిద్ధం కావాల్సిన సమయం ఆసన్నమైంది. అందుకు ఈ యొక్క 82వ క్విట్ ఇండియా దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులు, భారతీయులు మరో స్వాతంత్ర పోరాటానికి సిద్ధం కావాలని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిలుపిస్తూ ఉంది. ఇక రెండవ అంశం, ఈరోజు అమరజీవి మునికోటి 9వ వర్ధంతి. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇది ఒక హక్కు, ఇది ఆంధ్రప్రదేశ్కు శ్రీరామ రక్ష, దీన్ని ఇవ్వాలి అని 2015 ఆగస్టు 8న ఏపీసీసీ ఆధ్వర్యంలో ఆనాడు రఘువీరారెడ్డి గారు అధ్యక్షతన తిరుపతిలో ఒక బహిరంగ సభ, నిరసన సభ పోరుబాట పేరుతో జరగడం జరిగింది. ఆ సందర్భంగా ఆ మీటింగ్ జరిగేటప్పుడు తిరుపతికి చెందినటువంటి రామ మునికోటి అనే ఒక యువకుడు మనస్తాపం చెంది రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాలేదు, రాష్ట్ర విభజన జరిగింది, రాష్ట్రానికి అన్యాయం జరిగింది, ప్రత్యేక హోదా ఇస్తే ఆ అన్యాయం సరిదిద్దినట్టు అవుతుంది, కానీ ఇవ్వలేదు అని మనస్తాపం చెంది ఆ మీటింగ్లో ఉన్నట్టుండి ఒంటి మీద పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకోవడం జరిగింది. దాదాపు 90% శరీరం కాలిపోవడం జరిగింది.
ఇమీడియట్గా కాంగ్రెస్ శ్రేణులు అతన్ని చెన్నైకి తీసుకోవడం జరిగింది. కానీ మరుసటి రోజు అంటే ఆగస్టు 9న చెన్నై హాస్పిటల్లో అమరుడు కావడం జరిగింది. కాబట్టి ప్రత్యేక హోదా కోసం, రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర శ్రేయస్సు కోసం మునికోటి ఆత్మ బలిదానం చేశాడు, ఆత్మార్పణ చేశాడు. ఇది 9వ వర్ధంతి. అందుకోసం మునికోటి 9వ వర్ధంతిని ఈరోజు చేస్తున్నాం. ఈ సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులు, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం మునికోటి ఆత్మ బలిదానం స్ఫూర్తితో ప్రత్యేక హోదా సాధన కోసం పోరాటం సాగించాలని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.